ఆ బ్రేక్ఫాస్ట్ డిషెస్ ఆ డైనింగ్ టేబుల్ మీ సర్దు నేను ఆఫీస్ కల్లా టెన్షన్ లో ఉంటే అన్ని పనులు నాకే చెప్తారేంటి నీకు ఇంట్లో పనులే చేయడం సరిగ్గా చేత కాదు ఇంకా ఆఫీస్ లో పనులు ఏం చేస్తావే ఆడదాన్ని నాకే భయపడుతున్నావు మరి దొంగని రౌడిని ఎలా పట్టుకుంటావరా మరి దయ్యాలని బూతలు దగ్గర నుంచి చూస్తే చంటి పిల్లలు కూడా భయపడతారమ్మా చూడదురా ఏంటని మీరు ఏం జరిగింది చిన్నపిల్లరా ఇంట్లో వాళ్ళతో నాకు పనులు చెప్తారు ఎవరన్నా బంగారు పనులు చెప్తుంది వద్దమ్మా ఎవరేం చెప్పిన నువ్వేం చెయ్యాలి పొద్దు నుంచి వాళ్ళ పేపర్ కనిపించట్లేదు ఎక్కడుందో కాస్త వెతికి ఎవరో గల కొడుతున్నారు చూడమ్మా ఏంటి అతయ్యా నువ్వు కూడా నువ్వు కొంచెం చూడమ్మా ఎవరు కావాలండి ఏమునా ఎవరమ్మా ఎవరమ్మా జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావరా మళ్ళీ ఎందుకు వచ్చావరా సత్యా బతికమో చూడటానికి వచ్చావా బతికుంటే మళ్ళీ చమటానికి వచ్చావా రై ఎవర నీకు తాతయ్య అరే వాడి మంట ఎక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు చెప్తున్నాడు కదా వెళ్ళిపో నాకు మీరు తప్పింకెవరున్నారు నాన్న ఇలా పమ్మంటే ఎక్కడికి వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య రా చూడరా ఎవరెవరో ఎక్కడికెక్కడికో పోయి బతికేస్తారు నువ్వు కూడా కనబడి రైలు ఎక్కడికైనా పోయి బతుకురా మా దగ్గర మాత్రం మళ్ళీ రాదు మీ అందరినీ చూడాలని మీతో కలిసి ఉండాలని ఎంతో ఆస్తి వచ్చాను నాన్న మేము ఆస్తులు కూడా ఆనందంగా బతుకుతున్నాను రా ఆ మధ్య నీలాంటి వారికి పో అలా అనవద్దు నాన్న నేను ఎక్కడికి వెళ్ళాలి మేము విడిచిపెట్టి నేను ఉండలేదు నాన్న రే జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు అదే నువ్వు మాకు చేసే సహాయం ఏంటన్నా ఇది బెంజి సర్కిల్లో నీ పేరు చెప్తే పసిపిల్లలు పాలు కూడా తాగరు అలాంటిది రెండు గుంజి గుంజి తంతాడా అన్నా నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో బీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా ఆలోచించు నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగా నేను ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో వాడికి సమాధి తప్పించి రెడీగా ఉంటాను వాడు ఎక్కడుందా సరే వీళ్ళు వాణి పట్టుకుంటారు వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలో మళ్ళీ వానొచ్చు ఎలా ఉందన్న వాడిని ఎందుకు పంపించేశారు జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష ఇదే తప్పు మన ఇంట్లో వాళ్లే చేస్తుంటే మీరు ఇలా మాట్లాడతారా నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు పన్నెండు సంవత్సరాలు వాడిని నా చేతులతో పెంచానండి కానీ వాడికి తిన్న విశ్వాసం కూడా లేదే ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు ఇక వాడి గురించి మాట్లాడుతూ అనవసరం వాడు వెళ్ళిపోయాడు అంతే వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు వాడి గురించి నాకు బాగా తెలుసు నేను ఎంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు ఇక్కడ ఎలా ఉండగలవు మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులండి దాని పోయి అందరు ఇక్కడ ఉండడానికి ఇది శత్రువా ఇది ఉండడం నాకు ఇష్టం లేదు నువ్వు నోరు ముగిరా నువ్వు ఇలా వచ్చినోడివే బాబు వీడితో పాటు ముగ్గురు ఉంటారు వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు అండి ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు చాలా కష్టం పర్లేదమ్మా అడ్జస్ట్ అయిపోతాను ఏంటి అడ్జస్ట్ అయ్యేది ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కులేదు నువ్వు ఎగస్ లగేజ్వా ఎల్లమ్మా ఎల్లు వచ్చాడు నా ప్రాణాలు తీయడానికి